Hi guys, welcome back to our channel. మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియోతో వచ్చేసాము. అందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు. మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో చూసేయండి.
అంతసేపు కష్టం.
ఎంత బుద్ధిమంతుల్లో కూర్చొని ఉన్నాడు. అన్యం పుణ్యం ఏమీ తెలియదు.
ఆడు మీతో పోల్చుకుని వాడు నిజంగా బుద్ధిమంతుడే.
హలో, ఇంకో 2 ఏళ్ళు ఉండమను బెంగళూరులో, అప్పుడు అర్థం అవుతుంది.
ఆడంత గొడవ కూడా చేయడు.
స్వీట్ కాజు కట్లీ కావాలా, కోకోనట్ చాక్లెట్ బర్ఫీ కావాలా?
పెట్టే ఒకటి వాడేం నెల. నువ్వు నాకు దండం పెట్టు.
బ్లెస్సింగ్స్ తీసుకోండి అక్క దగ్గర.
అయ్యో బామ్మో,
నాకు సంబంధం లేదు, తీసుకో.
తీసుకోవాలి మరి.
తీసుకోవాలి తీసుకోవాలి.
పెద్దదే కదా కొంచెం, ఏం కాదులే ఈసారికి ఎవరో అనుకో తీసేసుకో.
అబ్బా, నేను కూడా
పొందాలే.
బాబోయ్,
త్వరగా మంచి జాబ్ తెచ్చుకోరా.
ఓకే.
ఓకే మంచిది.
హలో దా. అసలు వాడా మోని.
బాబోయ్
గిఫ్ట్.
చాక్లెట్ అది అసలు పళ్ళన్నీ బయట పెట్టి చాక్లెట్ వస్తే చాలు ఏదో ఒకటి.
అయిపోయింది.
దా.
ఏ చక్ర అసలు
కూర్చో. వీడు కాలు దండం పెట్టాడు కొట్టి.
మాయ్ ఇందాక ఇచ్చిన న్యాచురల్గా యాక్ట్ చేయాలి.
అన్ని నాన్న దగ్గర నుంచే పోలిక.
అవును, వాడు తాగింది.
చిన్న మనిషి చేపట్టు.
చేపట్టమ్మా. ఇటు తిప్పమ్మా, ఇటు తిప్పు.
ఏ అయ్యో సిగ్గుపడుతున్నాడు. అయ్యో
సిగ్గు కాదు, వాడు కంట్రోల్ చేసుకుంటున్నాడు వీడియోలో.
ఏమని ఏదో అనుకుంటానా, ఏదో
జెంటిల్మెన్గా ఉన్నామని.
ఆల్రెడీ స్కూల్
అనుకుంటాను. అయ్యో దేవుడా,
ఒక స్మైల్ ఇవ్వా, ఒక కొంచెం స్మైల్ ఇవ్వా.
అయ్యో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నాకని కట్టించుకో,
ఆహా,
హార్ట్ తెప్పించుకో.
తిప్పించుకోను.
నువ్వేం చేయవసరం, నీ రోల్ ఏం లేదు.
నువ్వు అట్లానే నువ్వు ప్రశాంతంగా కూర్చోమ్మా, అన్నీ మేము చేస్తాం.
అంతే, దూరం పెట్టుకునే మొహం కాబట్టి.
ఏంటి ఇంకొకసారి అంటారా?
సారీ, ఇంకొకసారి పెట్టు.
అయ్యో
అయ్యో
Thank you.
అయ్యో,
అరే ఇది బాగుంది.
భయపడకు సాయి. ఏంటి నువ్వు అంత?
ఊపిరి కింద పట్టుకున్నాడు. ఏం సాయి అంత భయం మా అమ్మాయి అంటే?
సర్లే సార్, ఈరోజు కొట్టండి. మరి ఎందుకు అంత భయపడతావు?
ఈ రాఖీ కట్టించుకున్నాను రాఖీ.
అర్థం వస్తే తీసే మిగతా ఏం ప్రాబ్లం.
హారతి
ఒకరోజు ఎందుకు, చాలా రోజులు ఉంచుకుంటా.
ఉంచుకుంటావా? Very good boy.
కొంచెం ముందుకెళ్ళు. వద్దులే మోని, కొంచెం దూరంగానే ఉండాలి సాయి ఫీలింగ్.
ఓకే,
జుట్టు మాత్రం
కళ్ళు
అదే మెయింటైన్ చేస్తుంది.
అది పెట్టు.
జుట్టు మాత్రం అంటే
స్వీట్ పెట్టు.
ఇట్లా రుబ్బుతున్నారు కళ్ళు,
సరే కావాలి.
కొంచెం ఇదే ఇదే కొంచెం లోపల ఒకటి అలా తిన్నాం,
ఎందుకు తిన్నావని?
మర్చిపోయాను కదా నువ్వు కడతావని.
రూపుతున్నారు ఇట్లా.
ఏయ్ అయ్యో
అయ్యో, దీన్ని మాత్రం రెడీగా ఉంటాను.
బాగా గట్టిగా కరెక్ట్గా వంగాలి. వంగు.
అక్క వీడి కరెక్ట్ ఇది.
అంగు.
సాష్టాంగ నమస్కారం
అలా చేయదు. సాష్టాంగ నమస్కారం అంట. నువ్వు ఒకటివి
అదే చేసింది మోని అని కాదు, లేపమంటావా?
ఏమా చెప్పావు?
దాంట్లో పెట్టు.
మళ్ళీ చేతికి తీసుకో, లంచం లాగా చేతి లంచం అనుకో.
మళ్ళీ
నుంచో అట్లా నుంచో.
ఏ ఇటు చూడు.
మన గ్రూప్లో పెట్టండి. వీడికి గట్టేయి, మీ ఇద్దరు కట్టేయి. గ్రూప్లో పెట్టండి.
గడ్డం తిరదు ఫస్ట్ మమ్మీ.
అవునా? మరి ఎందుకు తీలా?
ఈ రాక ఎవరికి?
ఈ నెల మొత్తం తీయను గడ్డం కట్టి.
ఇది ఎవరికి?
ఆహా,
వైష్ణవ్ వైష్ణవ్ వస్తాడు.
నవంబర్లో కదా. ఏడి
వేరే వాళ్ళది.
దాంట్లో ఈ బ్లాక్ దాంట్లో బాటిల్. రేపు వీళ్ళ పెళ్ళిళ్ళకి వీళ్ళిద్దరే మొత్తం ఉండి చేయాలి. వీడు వీళ్ళ తమ్ముడు ఉన్నారు, మగపిల్లలు ఇద్దరు. జాగ్రత్తలో మెక్కని చిన్నక్క జాగ్రత్తగా చూడు, లేదనుకో ఒకటే ఏమొద్దు ఏంద్రా చెయ్యేసింది అనుకో, అక్క వద్దే చాలా.
ఏది పెట్టను? అక్షంతలు అట్లేం వద్దులే, సేమ్ వేసే కదా.
అట్లా ఇట్లా ఒప్పుకో.
3 months gap ఉంది కదా,
పెట్టాల్సిందే.
నీకు ఇదే గోల.
అక్క అక్కేరా.
వద్దు, అట్లే వద్దు.
సరే, ఓవర్గా అక్షంతలు ఊరికి అట్లా నించొని వేసే సరిపోయింది.
ఊరిక యాక్ట్ అన్నా చెయ్యి.
నువ్వు కాదు వేయాల్సింది, ఆ మనిషి.
లేదు లేదు, మోనియా పెద్దది.
చిన్నోడా? సరే అంటే నువ్వు వేసేయి.
3 మంత్స్ పద్ధతి.
అర్రే రే రే రే,
కట్టబోతుంది.
చెప్పు మంచిగా, ఏం చెప్తావు?
మంచిగా జాబ్ రావాలి త్వరగా.
చిన్న మనిషి.
ఏయ్
కూర్చున్నాడు చూడు.
అయ్యో పెద్దదైపోయింది.
పెట్టలే, బాగుంది బాగుంది, ఉంచుకోలే.
కనిపించట్లేదు. అది
ఇటు
మరి అటు కాదు కూర్చోబెట్టి చేయాల్సింది.
మిమ్మల్ని అక్కడే కూర్చోబెట్టింది, కూర్చున్నాడు.
మనిషిని కవర్ చేస్తున్నావు నువ్వు.
ఇట్లా దీనా
చూడు మా అటు చూడు, అటు చూడు.
కొంచెం దగ్గరకు జూమ్ పెట్టు.
నన్ను చూడమ్మా
ఓకే,
నాకు మొఖాన్ని పెట్టుకో. అక్షంతలు తీసుకో నాన్న.
కొంచెం.
వద్దు వద్దు వస్తుంది వద్దు.
అక్షంతలు నువ్వు తీసుకోమని.
కానీ మళ్ళీ ఇంకొకసారి
చిన్న మనిషి ఎరా ఫస్ట్ అనుకుంటాను నాకు బయట ఒకే శాఖ.
నీ ఆనందం గోల.
ఓకేనా?
తిను మా హెల్పర్ వాళ్ళ పాప పేరు అనన్య.
ఎంత పద్ధతిగా 3 సార్లు.
వీళ్ళు నార్త్ సైడ్ నుంచి వచ్చారు. సో వాళ్ళ సైడ్లో లేడీస్కి కూడా రాఖీ కడతారు. సో ఎవ్రీ ఇయర్ నాకు, మా సిస్టర్కి, మా మదర్కి తను కడతా ఉంటుంది. అండ్ వాళ్ళ ట్రెడిషన్స్ మన ట్రెడిషన్స్ కంటే డిఫరెంట్గా ఉంటాయి.
ఈ పిల్ల
ఏంట్రా నీ యాక్టింగ్? ఏంట్రా నన్ను చూసి ఏంట్రా యాక్టింగ్ చేస్తున్నా? కాదు వదినా.
అవును, ఇది మిస్ అవుతుంది.
అబ్బో రెయిన్ కోట్ వేసుకొని వచ్చాడు.
చిన్న పిల్లోడు ఉన్నాడు వాడు, అభి వాడు.
ముగ్గురున్నారు చిన్నపిల్లలు, సరే నలుగురు నాతో కలిపి.
అది అన్నం కలిపేసి తినేసి వెళ్దాం. 1 తగ్గితే
నువ్వు నేను సేమే. నువ్వు చిన్నపిల్లడు అనుకుంటున్నావా లేదా? రే అభిగాన్ని ఎత్తుకొని కూర్చోరా వైష్ణవ్, అభిని ఎత్తుకొని కూర్చో అక్కడ.
సేమ్ పించు మీరిద్దరు.
అభి
అది వాడిని ఎత్తుకుని ఆ కుర్చీలో కూర్చోండి.
ఓకేలే, పిల్లలదే ఉంది.
मुझे देख रहे, देखो मुझे।
పొద్దున కట్టిందంటరా మీ చెల్లెలు?
ఇంకా ఇప్పుడు
ఓహో, ఇంకా కట్టలేదు. వాడికి కూడా ఇట్లాంటి బొమ్మ తీసుకోవాల్సిందే,
మరి చెప్పి మరి కట్టాలా?
ఎవరికి?
ఇలాంటిది ఒక బొమ్మ తేవాల్సింది వాడికి కూడా.
చెప్పి మరి కట్టాలా నిచ్చి మిర్చి అని?
నెక్స్ట్ టైం నుంచి, నెక్స్ట్ ఇయర్ నుంచి నేనే ఓన్గా చేస్తాను మీ అందరికి రాఖీ.
ఫోన్గా చేస్తారా?
సరే,
హ్యాండ్ మేడ్, హ్యాండ్ మేడ్.
ఓన్గా చేసిద్దంట.
నేను కూడా మనీ కూడా ఫోన్కి తయారు చేసేస్తాను.
అది నీకు ఇష్టం.
కూర్చో.
మా వాడి దగ్గర చాలా ఉన్నాయి అట్లాంటి మనీలు, ఎన్ని కావాలంటే అంత తయారు చేసేస్తాం.
ఓ లారీలు వేసుకొచ్చేసారే, చిన్న లారీ పెట్టుకొని అవన్నీ వేసుకొచ్చేసాయి.
ఏ కూర్చోరా.
ఆగు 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 ఆగు.
వీడు ఏంటో
ఏంట్రా నీ కాంతం?
ఇదిగో.
కానీ
కొంచెం దగ్గు, ఇంకా తగ్గుతా కొంచెం.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏ ఏ కొంచెం, ఏ ఏ ఏ ఏ ఏ ఏ కొంచెం.
ఏ
తినండి, ఏం కాదు, మొత్తం తీసుకుని.
ఓకే.
కూర్చో.
ఆహా,
ఏ వాడే నాకు దండం పెట్టాలి.
అసలు టాస్క్ అది.
రే కుర్చీ వెనక్కి తోయరా, కూర్చో. అయ్యో
మంచి జాబ్ ఉంది కాబట్టి పెళ్ళి కావాలి.
మంచిగా నీ కిచెన్ మంచి కావాలి.
మంచి జాబ్, పెళ్ళి, ఇంకా ఇంకా మంచి
దా.
That's all for this video, guys.
Job రావాలి, పెళ్ళి అని.
Thank you for watching. Please subscribe to Moha Sisters.
మరి నేను.